రాష్ట్ర వ్యాప్తంగా మేము ఐదు కోట్ల పదమూడు లక్షల గోతాలు సేకరించాం ఈ ఖరీఫ్ మాసానికి. ఇది మొట్టమొదటి సీజన్ కాబట్టి ఒక ఆలోచనతోటి ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు నెల్లూరు జిల్లాకి ఇప్పుడే నేను జాయింట్ కలెక్టర్ గారిని అడిగాను, ముప్పై లక్షల గోతాలు కావాలని చెప్పారు. అందులో ఈ సంగం రైతు సహాయ కేంద్రానికి పదిహేను వేలు కావాలన్నారు. నేను మంత్రి గారి సమక్షంలో, పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో నీకు మాటిస్తున్నాను, మీ అందరికీ కొత్త గోతాలు సరఫరా చేసేటట్టు ఎక్కడ లోటు లేకుండా ఖచ్చితంగా ఆ చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఒక రైతు గోతాల గురించి, లేబర్ గురించి, ట్రాన్స్పోర్ట్ బకాయిలు బాకీ ఉన్నాయని చెప్పారు. అది ఎంత అని కనుక్కున్నా నేను. కోటి నలభై లక్షల రూపాయలు బకాయిలు ఉన్నాయని జేసీ గారు ఇప్పుడే నిర్ధారించారు. ఆ డబ్బంతా కూడా మండే అంటే సోమవారం సాయంత్రానికల్లా మీ ఖాతాల్లో ఆ కోటి నలభై లక్షలు ఖచ్చితంగా పడిపోయేటట్టు తప్పకుండా చర్యలు తీసుకుంటాం. రైతులు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళకున్న ఆందోళన, ప్రభుత్వం నుంచి ఈ రోజున మేము చేస్తున్న కార్యక్రమానికి నూటికి నూరు శాతం వాళ్ళు వారధులుగా మిగలాలి. అంతేగాని సొంత వ్యవస్థ నడిపించుకుంటున్నట్టు చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. నేను జేసీ గారికి మరొకసారి చెప్తున్నాను, జిల్లా యంత్రాంగానికి ఎక్కడ ఏ మిల్లరైనా పొరపాటు చేసి రైతులు ఇబ్బంది పెడితే మాత్రం కఠినంగా వాళ్ళపైన కేసులు వ్యవహరి వేసేటట్టు మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే ఖరీఫ్ మాసానికల్లా ప్రతి మిల్లర్ దగ్గర ఉండే మెషీను, మన రైతు సహాయ కేంద్రాల్లో ఉండే మెషీను ఒకే కంపెనీ, ఒకే బ్రాండు, దాన్ని చెక్ చేసే బాధ్యత కూడా పౌర సరఫరాల శాఖలో ఉన్న లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్కి అప్పచెప్పి ఎక్కడ కూడా పొరపాటు చేసే విధంగా చేస్తాం. ఈలోపు వెసులుబాటు మీ జిల్లాకి, ఇప్పుడే నేను జేసీ గారికి చెప్పాను, ఈలోపు మీ అందరికీ వెసులుబాటు ఏంటంటే రైతు సహాయ కేంద్రాల్లో వచ్చే చీటీనే మిల్లర్ స్వీకరించాలి మిల్లర్లకి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నేను చూసిన పరిస్థితుల్ని అవగాహన తెచ్చుకున్న తర్వాత జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా మనం కల్లాల దగ్గరే కల్లాల దగ్గరే మనం ధాన్యం కొనుగోలు చేసే విధంగా అక్కడ సిమెంట్ తోటి మనం చక్కగా ప్లాట్ఫామ్లు ఏర్పాటు చేసుకునేటట్టు, ఎక్కడైతే మనకి కొంతవరకు గ్రామానికి చెందిన, పంచాయతీ చెందిన భూములు ఉన్నాయో, ఆలయాల దగ్గర భూములు ఉన్నాయో వాటన్నింటినీ కూడా కొంతవరకు రైతులకు ఉపయోగపడే విధంగా ఆ ప్రాంతం శుభ్రత కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద మీకు ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేసి చేసేటట్టు ఒక కార్యక్రమం తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా రైతులుగా వెసులుబాటు కల్పిస్తాం. రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రతి జిల్లాలో కూడా, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజున ట్రాక్టర్లకే మీకు డ్రయర్లు ఏర్పాటు చేశారు. ఆ పరిస్థితి కొంచెం కొంచెం కొత్త టెక్నాలజీని వాడుకుని వీలైతే ప్రతి మండలంలో కూడా మనం ఒక డ్రయర్ ఏర్పాటు చేయడానికి ఒక ఆలోచనతోటి, అదేవిధంగా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, చిన్న చిన్న రైతులు, యువత వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా ఒక అవకాశం కల్పిద్దామని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. తప్పకుండా ఆ పథకం కూడా రాబోయే రోజుల్లో తీసుకొచ్చి మీకు డ్రయర్లు అందుబాటులో చేసే విధంగా మేము మార్పు తీసుకొస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా జనసేన పార్టీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఐదు కోట్ల రూపాయలు విరాళం ఇస్తే ఆ రోజు ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో రైతులు వాళ్ళ కుటుంబ కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సహాయం ప్రతి జిల్లాలో కూడా పర్యటించి అందరికీ అందించాం. మేమే ఆశ్చర్యపోయాం, ఆరు వందలు మూడు వందలు ఉంటుంది అనుకున్న లెక్క తీరా వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి ఆర్టీఐ ద్వారా సేకరిస్తే దాదాపు మూడు వేల మంది కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. జనసేన పార్టీ నుంచి సుమారు పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క మంది ఆ రైతులకి వాళ్ళ కుటుంబాలకి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఆ రోజు ఆ కార్యక్రమం చేశాం అని ఈ సందర్భంగా తెలుపుకుంటూ చక్కటి అవకాశం కల్పించినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులందరికీ కూడా
జరిగింది. పెద్దలు మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతులకి ఒక స్పష్టమైన భరోసా, ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు అమాయకంగా దళాలకు అమ్మడం, మిల్లర్లకు అమ్మాల్సిన పరిస్థితిలో రాకుండా ప్రభుత్వం నుంచే కనీస మద్దతు ధర ధరకి మేము సేకరించి ఇరవై నాలుగు గంటల లోపే వాళ్ళ ఖాతాల్లో నిధులు జమ చేసే విధంగా చేసే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి తెలిపే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా సేకరించాం. తొంభై ఆరు శాతం మంది రైతులకి అదే రోజున డబ్బులు వాళ్ళ ఖాతాలో, గోతాల విషయంలో కానివ్వండి, మిల్లర్స్ ఉన్న సమస్యలు కానివ్వండి, వీటి పరిష్కారం కోసం తప్పకుండా సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకుని దాదాపు పదకొండు లక్షల మెట్రిక్ టన్నులు ఏదైతే ఇక్కడ కొనుగోలు చేయాలనే ఒక ప్రణాళిక సిద్ధం చేశారో అందులో భాగంగా పౌర సరఫరాల శాఖ నుంచి పొరపాటు లేకుండా రైతులందరి దగ్గరికి నుంచి మూడు వందల రైతు సహాయ కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రత్యేకంగా మేము ఏర్పాటు చేశాం. ఎక్కడ పొరపాటు జరగకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నెల్లూరు జిల్లాలో ప్రతి రైతు సోదరుడికి ఇది ఒక మంచి ప్రభుత్వం, భరోసా కల్పించే ప్రభుత్వం, నిజాయితీగా పనిచేసే ప్రభుత్వం, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం.
Audio Jungle.